ఈరోజు దేవుని మాటలు ఏంటో చూద్దాము. మనకి ఏదైనా వేదన కలిగినా, ఒక సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా, ఆర్థిక సమస్య వచ్చినా, కుటుంబ పరంగా ఏదైనా సమస్య వచ్చినా, ఒకదాని వెంబడి ఒకటి సమస్య వచ్చినా మనకి వెంటనే అనిపించేది ఏంటంటే దేవుణ్ణి దూషిస్తాం. నాకెందుకు ఇలా జరిగింది? ఏంటి నువ్వు చూస్తున్నావు కదా, నేను అన్నీ బాగానే చేస్తున్నాను, అయినా నాకెందుకు ఇలా జరుగుతుంది? నేను అనుకున్న పని ఏం జరగట్లేదు అని చాలామంది దూషిస్తూ ఉంటారనమాట. దేవుని దూషిస్తారు. ఎందుకు దూషిస్తున్నారు అనేది తెలియదు. నేను అన్ని విషయాల్లో బాగానే ఉంటున్నాను కదా అని మీరు అనుకుంటున్నారు అంతే. కానీ దేవునికి మీకు మధ్య ఏది అడ్డుగా వస్తుందని మాత్రం యోచించుకోవట్లేదు. దేవునికి మీకు మధ్య ఏదైనా అడ్డంకు ఉంది, అది ఏ పాప పనైనా, ఎంత చిన్నదైనా పెద్దదైనా ఏదైనా అడ్డుగా ఉంది నిన్ను ఆశీర్వదించడానికి లేదా నువ్వు అనుకునే పని జరగడానికి అనుకుంటే అది యోచించుకొని దానిని విడిచిపెట్టాలి. అది ప్రభువు దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టిన యెడల వెంటనే దేవుడు నిన్ను మరలా ఆశీర్వదిస్తారు. చూద్దాము ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయము పదకొండో వచనం చూద్దాం. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనస్సు పొందినవారు కారు. దేవుడు ఎంత బాధపడుతూ ఉంటారో ఇలాంటి విన్నప్పుడు, చూసినప్పుడు, ఇలాంటి మనుషులను చూసినప్పుడు. ఒక్కొక్కసారి దేవుడు అంటాడు, నేనే గాయము చేయవాడును, ఆ గాయాన్ని కట్టువాడును కూడా నేనే అంటాడు. కొన్నిసార్లు మనం దేవుడు మనకు అన్నీ ఇచ్చినప్పుడు విర్రవీగుతాం. సో అట అటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే దేవుడు మరలా మనల్ని మామూలు స్థానానికి తీసుకురావడానికి ఒక గాయం చేస్తారు. తిని కూర్చున్నామా, తాగామా, సుఖించామా అన్నట్టుగానే ఉండదు లైఫ్ అంటే. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఎంతో అయ్యబాబోయ్ దేవుడు నన్ను ఇలా ఆశీర్వదించాడు, అలా ఆశీర్వదించాడు అని చెప్పేసి ఏదైనా చిన్న సమస్య వచ్చేసరికి ఏంటి నువ్వు నాకు ఎందుకు ఎలా చేసావని దేవుని దూషించడం ఎంత మాత్రం కరెక్టు? మనం బాగున్నా బాగోకపోయినా, సమస్య వచ్చినా లేకపోయినా, ఆరోగ్య సమస్య అయినా ఏదైనా కూడా దేవుణ్ణి ఎప్పుడు మనం స్తుతించాలి తప్ప దూషించకూడదు. కొన్నిసార్లు మనం ఆయనలోకి ఇంకా బాగా మంచిగా ఉండాలని చెప్పేసి కొన్ని గాయాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. వాటన్నిటి బట్టి ప్రభువుని స్తుతించాలి, స్తోత్రించాలి తప్ప ఎప్పుడు కూడా దూషించకూడదు. మన క్రియలను మనం మానుకోవాలి, అంతేగాని దేవుని దూషించడం వల్ల ఏముంటుంది? దయచేసి ఆలోచించుకోవాలి చాలామంది ప్రజలు. Praise the Lord.